Nalgonda జిల్లా IT పాములలో Swachhashakti of grid cooperative solar battery unit ప్రారంభించారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సౌరశక్తి వినియోగంతో మహిళా స్వయం సహాయక సంఘాలు సభ్యులు ముందుకు రావాలన్నారు. మహిళా స్వయం సహాయక సంఘ సభ్యులకు చెక్కులు అందజేశారు.
పేదవాడు ఈ రేషన్ బియ్యం అమ్ముకొని మళ్ళీ కొత్త బియ్యం కొనుక్కొచ్చుకుంటున్నారు. అలా కాకూడదని చెప్పి ఏ రోజు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ఆ రోజు మన అనూప్ రెడ్డి గారు ఇంకా గ్రామస్తులు, రైతులు మాకు ఈ విషయం గురించి తెలుసున్న కొత్త ఈ ప్రాజెక్ట్ గురించి నాలుగైదు సంవత్సరాలకెళ్ళి రోజు నీళ్లు వేస్ట్ పోతున్నాయి. పోయిన సంవత్సరం ఎన్నిసార్లు ఆ ప్రభుత్వానికి చెప్పినా, అప్పుడు మినిస్టర్లకు, ఎమ్మెల్యేకు, కలెక్టర్కి చెప్పినా పట్టించుకోలేదంటే నేను వెంటనే కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా వెంటనే ఇరిగేషన్ శాఖ అధికారులతో మాట్లాడి వారు ప్రత్యేకంగా దాని మీద వారు దాని మీద దాని ప్రాబ్లం ఏంటో తెలుసుకొని ఎమ్మెల్యే వారి దగ్గర ఉన్న డిఎంఎఫ్టి నిధులు దాదాపు కోటి రూపాయల పైన ఇంకా తక్కువ పడితే నా ఎమ్మెల్యే నిధులకెళ్ళి ఇచ్చి పూర్తి చేయడానికి టెండర్లు పూర్తి చేసి రేపటికెళ్ళి పనులు కూడా స్టార్ట్ చేస్తున్నామని సంతోషంగా మీ అందరికీ చెప్తున్నాం. ఇవాళ ఇవాళ తెలుసు ఒక్కొక్క నీటి సుక్కు అంటే ఇంపార్టెంట్. మనం అందరం కూడా అంత పేదవాళ్ళు ఎడవల్లి కానీ చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాలు కూడా పేద రైతుల భూస్వాములు, పెద్ద పెద్ద కోటీశ్వరులు ఎవరు లేరు ఇక్కడ. రెండు పంటలకు మీరు పారుగంత ద్వారా చెరువుల మీద ఆధారపడకుండా ప్రతి ఎకరానికి సాగునీరు ఇచ్చే విధంగా పూర్తి చేపిస్తానని మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. నేను నాకు నల్గొండ కాన్స్టిట్యున్సీ నేను ఎవరో తెలియదు. నేను రాజకీయంగా మా మా నాయన కానీ మా కుటుంబం కానీ ఎమ్మెల్యేలు ఎవరు లేరు. నేను ఒక యువ నాయకుని గారు ప్రజల్లో తిరుగుతున్నప్పుడు మీరు నా మీద నమ్మకంతో ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి ఓడిపోతే మళ్ళీ మీరు అందరూ భువనగిరికి వచ్చి అక్కడ కష్టపడి మీరే సొంతంగా డబ్బులు పెట్టుకొని గెలిపించారు. నేను ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టాలి. అందుకని ఈరోజు ఎంత చేసినా మీ రుణం తీరు తక్కువనే. అందుకని ఈరోజు ఈ కార్యక్రమంతో పాటు ఈ ఊరికి మొన్న ఐదు లక్షల రూపాయల తోని మనం కట్టే ఇందిరమ్మ ఇల్లు యాభై ఇల్లు ఇవ్వడం జరిగింది. మొత్తం ఎనభై నాలుగు ఇల్లు ఐదు లక్షలతోని దశల వారీగా మీరు మంచిగా కట్టుకోవాలని ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు. రెండు వేల నాలుగులో మీ ఊర్లో ఐదు వందల ఇల్లు కట్టాం. అప్పుడు లక్ష రూపాయలు. ఇరవై ఏళ్ళ కింద లక్ష అంటే ఇవాళ పది లక్షలతో సమానం.
గత ఆల్మోస్ట్ రెండు నెలల నుంచి ప్రతిరోజు ఒక టీసీ మాధ్యమం ద్వారా ఇరిగేషన్ శాఖ కానివ్వండి, వ్యవసాయ శాఖ కానివ్వండి, మన డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, వాటి మీద మేము ప్రతిరోజు టీసీ పెడతా ఉన్నాము మన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు. అప్పుడు మేము ప్రతిరోజు బ్రాహ్మణ వెల్మలలో అంటే అక్కడ ఉన్న సీపేజ్ కానివ్వండి, ఉదయ సముద్రం కానివ్వండి, ఒక్కొక్క చుక్క కోసం అంటే హండ్రెడ్ క్యూసెక్స్ కానివ్వండి, టూ హండ్రెడ్ క్యూసెక్ కోసం కూడా మేము కొట్లాడేవాళ్ళం. కొట్లాడడం అంటే ఆ ఈపీ ఆ ఈని ఆ డిస్ట్రిబ్యూటరీ బంద్ చేయండి, అక్కడ మాట్లాడండి, ఇంత సమన్వయం చేసేటప్పుడు Almost two hundred three hundred రెండు వందల మూడు వందల క్యూసెక్ ఇక్కడ విడుదల అయి ఉంటే నిజంగా అది ఆల్మోస్ట్ ఒక నేరం, ఒక క్రైమ్. సో ఈ ఇష్యూ ఇష్యూ గౌరవ్ మంత్రివర్యులు మా దృష్టికి తీసుకురాగానే మేము ఎంత కొంత వారి ఎస్డిఎఫ్తో మిగతా మన దగ్గర ఉన్న కలెక్టరేట్ నిధులతో ఈ ప్రవేశపెట్టడం జరిగింది.